Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని చాలా డీటెయిల్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. వీటితో పాటు అప్పుడప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆర్టికల్స్ను ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. అలాగే ఎడిటోరియల్స్ మీద కూడా వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతిరోజు చేస్తున్నటువంటి వీడియోలను నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి నా వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు సభ్యత్వం పొందగలరు. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా కాల్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. Thirty dead, sixty injured in stampede as crowd surge at Mahakumbh. Thirty dead అంటే ముప్పై మంది మృతి చెందారు లేదా మరణించారు. సిక్స్టీ ఇంజూర్డ్ అరవై మంది గాయపడ్డారు. ఇన్ స్టాంపీడ్ అంటే తొక్కిసలాటలో. గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్. స్టాంపీడ్ అంటే తొక్కిసలాట. As crowd surge at Mahakumbh. Crowd అంటే గుంపు, ఇక్కడ క్రౌడ్స్ అంటే గుంపులు. ఇక్కడ క్రౌడ్స్ అనేది సబ్జెక్ట్గా చెప్పడం జరుగుతుంది. యాజ్ అంటే కారణంగా, సర్జ్ అంటే పోటెత్తడంతో, అంటే ఒకేసారి అందరూ రావడంతో అని అర్థం వస్తుంది. ఇక్కడ క్రౌడ్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి వన్లో ఉండడం జరిగింది. అదే క్రౌడ్ కేవలం ఒకటే సమూహం అంటే ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా వస్తుంది, సర్జెస్ అని వస్తుంది. నేను గత క్లాస్లో కూడా చెప్పాను, ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంటే వెర్బ్ అనేది ఇక్కడ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో వి వన్గా ఉంటుంది. అదే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంటే వర్బ్ అనేది వి ఫైవ్గా ఉంటుంది. ఎట్ మహాకుంభ్ అంటే మహాకుంభమేళాలో. చూడాలి, ఇక్కడ కొంతమందికి డౌట్ రావచ్చు, ఇన్ మహాకుంభ్ అని కూడా రాయొచ్చు కదా, ఎందుకు ఎట్ మహాకుంభ్ అని రాశారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఎట్ అంటే ప్రత్యేకమైనటువంటి పండుగలు లేదా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు, ప్రత్యేకమైనటువంటి పండుగలు లేదా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు మనం ఎట్ అనే ప్రిపోజిషన్ రాయాలి. సాధారణమైనటువంటి కార్యక్రమాలు చెప్పాల్సి వచ్చినప్పుడు ఇన్ రాస్తారు. ఇక్కడ మహాకుంభ అనేది చాలా అరుదుగా అప్పుడప్పుడు జరుగుతుంది కాబట్టి అలాంటప్పుడు ఎట్ అని రాయాలి. ఎట్ అంటే ఇక్కడ లో అనే అర్థం వస్తుంది. ఎట్ అంటే లో, మహాకుంభ్ అంటే మహాకుంభ మేళాలో జనం పోటెత్తిన కారణంగా ముప్పై మంది మరణించారు, అరవై మంది గాయపడ్డారు తొక్కిసలాటలో అని అర్థం చేసుకోవాలి. అలాగే pilgrims waiting for a dip crushed to death as a barricade collapses. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. పిల్గ్రిమ్స్ అంటే యాత్రికులు అని చెప్పొచ్చు. పిల్గ్రిమ్స్ అంటే యాత్రికులు. వెయిటింగ్ ఫర్ ఏ డిప్ అంటే స్నానం చేయడం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ డిప్ అంటే హోలీ డిప్ అంటుంటారు. వెయిటింగ్ ఫర్ ఏ డిప్ అంటే స్నానం కోసం ఎదురు చూస్తున్నటువంటి యాత్రికులు. డిప్ అంటే ఇక్కడ స్నానం చేయడం అంటే మునగడం అనే అర్థంలో చెప్పుకోవాలి. వెయిటింగ్ అంటే ఎదురు చూస్తున్నారు. స్నానం కోసం ఎదురు చూస్తున్నటువంటి భక్తులు క్రష్ టు డెత్ అంటే నలిగి చనిపోయారు, అంటే తొక్కిసలాటలో. As a barricade collapses, as అంటే కారణంగా, ఇది subordinate conjunction. A barricade, barricade అంటే అక్కడ ఏర్పాటు చేసినటువంటి బ్యారికేడ్, అడ్డంగా ఏర్పాటు చేసినటువంటి బ్యారికేడ్, కొలాప్సెస్ అంటే కూలిపోయింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఈ బ్యారికేడ్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. హెడ్లైన్స్ అన్నీ కూడా చాలా వరకు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి. As a barricade collapses, barricade కూలిపోయిన కారణంగా, కూలిపోవడంతో స్నానం కోసం ఎదురు చూస్తున్నటువంటి భక్తులు నలిగి చనిపోయారు. అలాగే U P government forms three member judicial panel to probe incident. U P government అంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. Forms three member judicial panel, forms అంటే ఏర్పాటు చేసింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది హెడ్లైన్ కాబట్టి. యూపీ గవర్నమెంట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా ఉంటుంది. ఏర్పాటు చేసింది. త్రీ మెంబర్ జ్యుడిషియల్ ప్యానల్ అంటే ముగ్గురు సభ్యుల న్యాయమండలిని ఏర్పాటు చేసింది. త్రీ మెంబర్ చాలాసార్లు నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. త్రీ మెంబర్ అంటే ముగ్గురు సభ్యుల. ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్. రెండు పదాల మధ్య ఒక హైఫన్ అడ్డగీత ఉంటే అది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అవుతుంది.
గుర్తుపెట్టుకోవాలి, ఇది యాడ్జెక్టివ్. జ్యుడిషియల్ ప్యానల్ అనేది నౌన్. ఒక నౌన్ గురించి చెప్పేది adjective. Three member judicial panel అంటే ముగ్గురు సభ్యుల న్యాయమండలిని ఏర్పాటు చేసింది. ఎందుకు? To probe incident. To probe incident అంటే ఆ ఘటనపై విచారించేందుకు. టు ప్రోబ్ అంటే సమగ్రంగా విచారించేందుకు, ఇన్సిడెంట్ అంటే ఘటన. ఎవరు ఏర్పాటు చేశారు? ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అలాగే President P M express grief sixty nine million took the dip till six P M. President రాష్ట్రపతి, పిఎం ప్రధానమంత్రి, ఎక్స్ప్రెస్ వ్యక్తం చేశారు. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది. రాష్ట్రపతి ప్రధానమంత్రి ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి వన్లో ఇవ్వడం జరిగింది. గ్రీఫ్ అంటే విచారం వ్యక్తం చేశారు. Sixty million took the dip అంటే అరవై తొమ్మిది మిలియన్ల మంది స్నానం చేశారు. టేక్ the dip అంటే స్నానం చేయడం, అంటే మునగడం అనే అర్థంలో వస్తుంది ఇక్కడ. టిల్ సిక్స్ పిఎం ఆరు గంటల వరకు, టిల్ అంటే వరకు. కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే thirty people were killed and at least sixty injured in a stampede at the Mahakumbh here on Wednesday as a barricade collapsed amid the surge of a massive crowd on Akhara Marg and people rushed to the other side, trampling pilgrims waiting for a dip at the Sangam at the auspicious hour. చూడాలి, థర్టీ పీపుల్ అంటే ముప్పై మంది వర్ కిల్డ్ మృతి చెందారు, మరణించారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. థర్టీ పీపుల్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, కిల్డ్ అనేది వి త్రీ. గమనించాలి, థర్టీ పీపుల్ అనేటటువంటిది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. వి త్రీ, కిల్డ్ అనేది వి త్రీ. అండ్ మరియు అట్లీస్ట్ కనీసం సిక్స్టీ ఇంజూర్డ్ అరవై మంది గాయపడ్డారు. ఇన్ ఏ స్టాంపీడ్ అంటే ఒక తొక్కిసలాటలో, ఇన్ అనేది ప్రిపోజిషన్, ఏ స్టాంపీడ్ అంటే ఒక తొక్కిసలాట. ఇక్కడ ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. At the Mahakumbh here on Wednesday అంటే మహాకుంభ మేళాలో, ఇక్కడ ఎట్ అంటే లో అనే అర్థం చేసుకోవాలి, ఇది ప్రిపోజిషన్. Here అంటే ఇక్కడ, ఆన్ వెన్స్డే వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. వెన్స్డే అంటే బుధవారం నాడు, మనం వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అనకూడదు, డి అనేది సైలెంట్ లెటర్. అలాగే as a barricade collapsed amid the surge of a massive crowd on Akhara Marg.
యాజ్ అంటే కారణంగా, ఏ బ్యారికేడ్ అంటే ఒక అడ్డంగా కట్టినటువంటి ఒక బ్యారికేడ్ని, కొలాప్స్డ్ కూలిపోయిన కారణంగా, కొలాప్స్డ్ అనేది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హెడ్లైన్లో కొలాప్సెస్ అని ఉంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. హెడ్లైన్స్ ఎప్పుడూ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటాయి, వివరాల్లోకి వెళ్తే డీటెయిల్గా ఉంటాయి, గమనించాలి అది. ఏ బ్యారికేడ్ కొలాప్స్డ్, ఒక బ్యారికేడ్ కూలిపోయిన కారణంగా ముప్పై మంది మరణించారు, అరవై మంది గాయపడ్డారు. అమిడ్ అంటే మధ్య, the surge of a massive crowd అంటే ఒక భారీ గుంపు పోటెత్తడంతో, the surge అంటే పోటెత్తడం, ఆఫ్ ఏ మ్యాసివ్ క్రౌడ్ అంటే భారీ సమూహం, ఆన్ అఖారా మార్గ్, అఖారా మార్గ్లో భారీ గుంపు లేదా భారీ సమూహం ఉప్పెన మధ్య లేదా పోటెత్తడం మధ్య ఒక బారికేడ్ కూలిపోయింది. అండ్ మరియు people rush to the other side, people rush to the other side అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వేరే పక్కకు తోసుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. Rush to the other side అంటే చాలా వేగంగా అందరూ ఇంకొక పక్కకు వెళ్ళిపోయారు, ఎందుకంటే ఆ బారికేడ్ కూలిపోయిన కారణంగా. Trampling pilgrims waiting for a dip, trampling అంటే తొక్కుకుంటూ, pilgrims waiting for a dip అక్కడ ఉన్నటువంటి భక్తులు స్నానం కోసం ఎదురు చూస్తుండగా వారందరినీ తొక్కుకుంటూ ఆ బ్యారికేడ్ కూలిపోయిన కారణంగా మిగిలిన భక్తులు ఒక పక్కకు వేగంగా వెళ్ళిపోయారు. ఆ బారికేడ్ కూలిపోవడంతో ఈ తొక్కిసలాట అనేది జరిగింది అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. వెయిటింగ్ ఫర్ ఎ డిప్ అంటే స్నానం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ డిప్ అంటే మునగడం అనే అర్థంలో ఉంటుంది. ఎట్ the Sangam auspicious hour అంటే సంఘంలో అక్కడ ఉన్నటువంటి ప్రదేశం. ఎట్ the auspicious hour ఇక్కడ అవర్ అని పలకాలి, ఆ అవర్ అని పలకాలి. ఎట్ the auspicious hour అంటే అక్కడ శుభప్రదమైనటువంటి ఆ గంట సమయంలో. ఆస్పీషియస్ అంటే శుభప్రదమైనటువంటి, అవర్ అంటే గంట, ఆస్పీషియస్ టైం అంటుంటాం అంటే మంచి ముహూర్తం అనే ఉద్దేశంలో చెప్పాల్సి ఉంటుంది. ఇలా మీరు ఒకదానికొకటి అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే unfortunately thirty devotees lost their lives while around sixty people suffered injuries. Unfortunately దురదృష్టవశాత్తు comma thirty devotees lost, thirty అంటే ముప్పై మంది డివోటీస్ భక్తులు, డివోటీస్ అంటే భక్తులు, లాస్ట్ కోల్పోయారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. లూజ్ అంటే కోల్పోవడం, లాస్ట్ వీ టూ కోల్పోయారు, lost V three. Their lives వారి యొక్క ప్రాణాలు కోల్పోయారు. వైల్ అదే సమయంలో అరౌండ్ సిక్స్టీ పీపుల్ అంటే సుమారు అరవై మంది లేదా దగ్గర దగ్గరగా అరవై మంది సఫర్డ్ ఇంజురీస్ అంటే గాయాలతో బాధపడ్డారు. సఫర్డ్ అంటే బాధపడడం, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇంజురీస్ అనేది గాయాలు, ఇంజురీస్ అనేది నౌన్, ఇంజురీస్ అంటే గాయాలు, ఇంజురీస్ అనేది నౌన్గా చెప్పొచ్చు. ఇంజూర్ అంటే వెర్బ్గా చెప్పాలి. ఇంజూర్ అంటే గాయపడు, ఇంజురీస్ అంటే గాయాలు. Between one A M and two A M before the Brahma Muhurat, a massive crowd built up on Akhara Marg in the Mela area. Vaibhav Krishna, Deputy Inspector General of Police, Mahakumbh said. Between అంటే మధ్య, one A M and two A M అంటే తెల్లవారుజామున ఒకటి మరియు రెండు గంటల సమయం మధ్య. బిఫోర్ the బ్రహ్మ ముహూర్త్, బ్రహ్మ ముహూర్తానికి ముందు ఒకటి మరియు రెండు గంటల సమయంలో. A massive crowd built up on Akhara Marg in the Mela area. A massive crowd అంటే భారీ సమూహం, భారీ గుంపు. బిల్టప్ అంటే గుమికూడారు. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. బిల్డ్ అప్ అంటే గుమికూడు, బిల్టప్ అంటే గుమికూడారు. బిల్ట్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ మ్యాసివ్ క్రౌడ్ అనేది సబ్జెక్ట్, భారీ సమూహం, బిల్టప్ గుమికూడారు. ఆన్ అఖారా మార్గ్, అఖారా మార్గులో, ఇన్ the Mela area, Mela ప్రాంతంలోని అఖారా మార్గులో పెద్ద సంఖ్యలో ప్రజలు గుమికూడారు. Vaibhav Krishna, Deputy Inspector General of Police, Mahakumbh said. మహాకుంభమేళాకు సంబంధించినటువంటి Vaibhav Krishna, Deputy Inspector General of Police తెలిపారు. సెడ్ ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే the administration immediately carried out rescue operations and clear the crowd. The administration అంటే పరిపాలన, ఇమ్మీడియట్లీ వెంటనే, the administration అనేది subject, carried out rescue operations, rescue operations అంటే సహాయక కార్యక్రమాలు, క్యారీడ్ అవుట్ అంటే చేపట్టారు, క్యారీ అవుట్ అంటే చేపట్టడం, క్యారీడ్ అవుట్ అంటే చేపట్టారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రెస్క్యూ ఆపరేషన్స్ సహాయక చర్యలు చేపట్టారు. అండ్ మరియు క్లియర్ the crowd ఆ గుంపును తొలగించారు. ఇక్కడ క్లియర్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The crowd ఆ సమూహాన్ని తొలగించారు. చూడాలి, of the deceased twenty five have been identified while the rest not yet. చూడాలి, ఆఫ్ the deceased అంటే మృతుల్లో, డిసీజ్డ్ అంటే మృతులు, ఆఫ్ the deceased అంటే మృతుల్లో twenty five have been identified ఇరవై ఐదు మందిని గుర్తించారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అలాగే ప్యాసివైజ్లో ఉంది. Have been identified అంటే ఇరవై ఐదు మందిని గుర్తించారు. ఎవరు గుర్తించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఈ ట్వంటీ ఫైవ్ అనేది ఆబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది స్ట్రక్చర్లో ఉంటుంది, ఐడెంటిఫైడ్ అనేది వి త్రీలో ఉంది. గుర్తుపెట్టుకోవాలి, twenty five have been identified. Present perfect టెన్స్లో passive యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V three. ఇక్కడ హ్యాస్ రాయకుండా హ్యావ్ ఎందుకు రాసామంటే ట్వంటీ ఫైవ్ అనేది ఒకటి కంటే ఎక్కువ ఉంది, అంటే ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. Have been identified గుర్తించారు. వైల్ అదే సమయంలో the rest not yet. The rest అంటే మిగిలిన వారు, not yet అంటే not yet been identified. ఇక్కడ రాయని అవసరం లేదు, కానీ దాని మీనింగ్ ఇలా ఉంటుంది. Not yet been identified అంటే వారిని ఇంకా గుర్తించలేదు, అంటే వారు ఇంకా గుర్తించబడలేదు ఎవరో అని అర్థం చేసుకోవాలి. అలాగే the stampede occurred on the day of Mauni Amavasya considered auspicious for the dip at the confluence of the Ganga, the Yamuna and the mythical Saraswati. The stampede occurred అంటే తొక్కిసలాట జరిగింది. ఇక్కడ స్టాంపీడ్ అనేది సబ్జెక్ట్, అక్కర్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Occur V one, occurred V two, occurred V three. ఈ తొక్కిసలాట జరిగింది. On the day of Mauni Amavasya, ఆ మౌని అమావాస్య రోజున, ఆన్ the day అంటే ఆ రోజున, ఆఫ్ మౌని అమావాస్య, మౌని అమావాస్య రోజున జరిగింది. ఇక్కడ కామా ఉంది. ఈ కామాకి కన్సిడర్డ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which is considered auspicious for the dip at the confluence of the Ganga, the Yamuna and the mythical Saraswati. Which is considered అంటే ఏదైతే పరిగణిస్తుందో అదే ఆ అమావాస్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఆస్పీషియస్ అంటే శుభప్రదంగా, అంటే పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఫర్ the dip అంటే స్నానానికి లేదా ఆ మునగడానికి అది పవిత్రంగా పరిగణిస్తారు ఆ మౌని అమావాస్య రోజు నాడు. At the confluence of the Ganga, the Yamuna and the mythical Saraswati అంటే గంగా, యమున, సరస్వతి పౌరాణిక సంగమం వద్ద స్నానానికి పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. The confluence అంటే సంగమం of the Ganga, Ganga, the Yamuna and మరియు the mythical Saraswati అంటే గంగా, యమున మరియు సరస్వతి పౌరాణిక సంగమం వద్ద. మిథికల్ అంటే పౌరాణిక, గంగా, యమున మరియు సరస్వతి పౌరాణిక సంగమం వద్ద స్నానానికి పవిత్రమైనదిగా ఈ మౌని అమావాస్య పరిగణించబడుతుంది. అలాగే four of the deceased were from Karnataka, two from Gujarat and one from Assam. Four of the deceased అంటే మృతి చెందిన వారిలో నలుగురు, డిసీజ్డ్ అంటే మృతి చెందినవారు, వర్ ఫ్రమ్ కర్ణాటక అంటే మృతి చెందిన వారిలో నలుగురు కర్ణాటకకు చెందినవారు, టూ ఫ్రమ్ గుజరాత్ ఇద్దరు గుజరాత్కు చెందినవారు, అండ్ వన్ ఫ్రమ్ అస్సాం అంటే ఒకరు అస్సాంకు చెందినవారు. A few injured individuals have been taken by their families while thirty six are currently undergoing treatment at a local medical college. A few అంటే కొద్ది మంది, ఇక్కడ ఏ ఫ్యూ అంటే కొద్ది మంది అని చెప్పాలి. ఇక్కడ ఏ లేకుండా కేవలం ఫ్యూ అని ఉంటే ఎవరూ లేనట్టే అనే అర్థం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కొద్ది మంది అని చెప్పినప్పుడు ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. ఏ ఫ్యూ అంటే కొద్ది మంది. ఏ ఫ్యూ ఇంజూర్డ్ ఇండివిజువల్స్ అంటే కొద్ది మంది గాయపడినటువంటి వ్యక్తులు have been taken by their families. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. Have been taken అంటే తీసుకెళ్లారు, ఎవరి చేత, బై చేత, their families అంటే వారి కుటుంబం చేత వారు తీసుకెళ్లబడ్డారు లేదా వారి కుటుంబ సభ్యులు వారిని తీసుకెళ్లారు. ఎవరిని? కొద్ది మంది గాయపడిన వ్యక్తులను. వైల్ అదే సమయంలో thirty six are currently undergoing treatment. Thirty six అంటే ముప్పై ఆరు మంది are currently under going, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. Thirty six are currently undergoing treatment అంటే ముప్పై ఆరు మంది ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ అంటే చికిత్స పొందుతూ ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. కరెంట్లీ అంటే ప్రస్తుతం. At a local medical college స్థానిక వైద్య కళాశాలలో చికిత్స పొందుతున్నారు. The situation is now under control, the D I G said. The situation అంటే పరిస్థితి, is now under control అంటే పరిస్థితి అదుపులో ఉంది అని the D I G said, D I G అన్నారు. సెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే hours after the incident the Uttar Pradesh government announced a three member judicial inquiry commission headed by Justice Harsh Kumar retired, a former judge of the Allahabad High Court. Hours after the incident అంటే సంఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత, అవర్స్ ఆఫ్టర్ అంటే కొన్ని గంటల తర్వాత, the incident సంఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత, the Uttar Pradesh government Uttar Pradesh ప్రభుత్వం అనౌన్స్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్రకటించింది. A three member judicial inquiry commission అంటే ముగ్గురు సభ్యుల న్యాయ విచారణ కమిషన్ని ప్రకటించింది. ఇక్కడ కామా ఉంది. అలాగే headed by Justice Harsh Kumar retired అని ఉంది. అంటే ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which is headed by అంటే ఏదైతే నేతృత్వం వహిస్తుందో అదే ఆ న్యాయ విచారణ కమిషన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. హెడెడ్ అంటే నేతృత్వం వహించడం, బై జస్టిస్ హర్ష్ కుమార్ అంటే న్యాయమూర్తి హర్ష్ కుమార్ రిటైర్డ్ నేతృత్వంలో ఈ విచారణ కమిషన్ ప్రకటించింది. A former judge of the Allahabad High Court, అతను అలహాబాద్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి. ఎవరైతే ఈ న్యాయ విచారణ కమిషన్కి నేతృత్వం వహిస్తున్నారో అతను అలహాబాద్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి. ఏ ఫార్మర్ అంటే మాజీ, జడ్జ్ న్యాయమూర్తి of the Allahabad High Court, Allahabad హైకోర్టుకు అతను మాజీ న్యాయమూర్తి. The panel will look broadly into what led to the incident. ఈ ఘటనకు దారితీసిన అంశాలను ప్యానెల్ స్థూలంగా పరిశీలిస్తుంది. The panel will look broadly అంటే స్థూలంగా పరిశీలిస్తుంది. Into what led to the incident అంటే ఈ ఘటనకు ఏవైతే అంశాలు దారితీశాయో వాటిని ప్యానెల్ స్థూలంగా పరిశీలిస్తుంది. బ్రాడ్లీ అంటే స్థూలంగా, will look అంటే పరిశీలిస్తుంది. What led to the incident అంటే దారితీసిన అంశాలను పరిశీలిస్తుంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ప్రతిరోజు ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.